అందరికీ శుభోదయం. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఎగ్జిట్ పోల్ ఫలితాలు వచ్చేసాయి. రాష్ట్రంలో, దేశంలో ఎవరు వస్తారు ఏంటి, రెండు రోజుల ముందే, రేపు జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ ఉందిగా, రెండు రోజుల ముందే ఎగ్జిట్ పోల్స్ అన్నీ నిన్న హడావిడి చేశాయి. ఎప్పుడూ లేనంతగా ఈసారి ఎగ్జిట్ పోల్స్ మీద ప్రజలు చాలా ఆసక్తి చూపించారు. బాగా క్రేజ్ వచ్చిందనమాట. నేషనల్ సర్వేలతో పాటు రాష్ట్రంలో కూడా ఈ సర్వే ఆ సర్వే అని ఊ ఊదరగొట్టేశారు. అవన్నీ చెక్ పెడుతూ నిన్న అసలైన ఎగ్జిట్ పోల్స్ వచ్చేసాయి. మన రాష్ట్రం దగ్గర వరకు చూసుకుంటే మన రాష్ట్రంలో అటు అరాచకానికి ఇటు అభివృద్ధికి మధ్య జరిగిన పోటీ ఏంటి, ఎలా ఎలా ఉంటుంది, ఈ టెన్షన్ బాగా టెన్షన్ వచ్చేసింది నిన్న. తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ఈ ఎన్డీఏ కూటమి ఎలా వస్తుంది, లేదా జగన్ సంక్షేమం పనిచేస్తుందా ఏంటి, సో ఈ టెన్షన్ మధ్య నిన్న ఎగ్జిట్ పోల్స్కి బాగా హైప్ వచ్చింది. అయితే ఎగ్జిట్ పోల్స్ అన్నీ దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్ జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో చాలా వరకు రాష్ట్ర జాతీయ స్థాయిలో అయితే ఒక్కటి తప్ప మిగతా అన్నీ టీడీపీకి ఇచ్చాయి. రాష్ట్ర స్థాయిలో అంటే ఇక చెప్పేదే ఉంది, వీళ్ళు మేనేజ్ చేస్తారు కాబట్టి చిన్న చిన్న ఈ అయ్యి ఊరు పేరు లేనివన్నీ వైసీపీకి కొన్ని అనుకూలంగా ఇచ్చాయి. కానీ తొంభై శాతం మాత్రం అవి కూడా ఎన్డీఏ కూటమికే మొగ్గు చూపాయి. దేశవ్యాప్తంగా చూసుకుంటే India Today, My Axis, India T V, News eighteen, A B P C Voter, Today's Chanakya, Republic T V, ఇవన్నీ ఇవన్నీ ఎన్డీఏకి అనుకూలంగా ఇచ్చాయి. ఒక్క టైమ్స్ now మాత్రం జగన్ గారికి అనుకూలంగా ఇచ్చింది. ఆ టైమ్స్ నౌకి జగన్కి ఉన్న సంబంధం ఇవన్నీ మనకు తెలిసినయే. ఆ టైమ్స్ now survey వెనక ఐప్యాక్లో ఉన్న ఒక ప్రముఖుడు ఉన్నాడు. ఇవన్నీ చాలా ఆ టైమ్స్ now కూడా చాలా జాగ్రత్తగా ఇచ్చిందనమాట. ఏమీ వన్ సైడ్ ఏమి ఇవ్వలేదు. పద్నాలుగు వైసీపీకి ఇచ్చి పదకొండు కూటమికి ఇచ్చింది. అంటే సేఫ్ గేమ్ ఆడింది అక్కడ కూడా. ఇక India Today, My Axis, Axis My India, దీనికోసం అందరూ ఎదురు చూస్తున్నారు అనమాట. ఇది క్రెడిబిలిటీ ఉన్న సంస్థ. అనూహ్యంగా అసలు ఎవరు ఊహించని విధంగా ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు సీట్లు ఎన్డీఏ కూటమికి వస్తాయని దాంట్లో చెప్పింది. జగన్కి సున్నా నుంచి రెండు సీట్లు మూడు సీట్లు రావచ్చు అని ఇచ్చింది. ఏకంగా యాభై మూడు శాతం టీడీపీ కూటమికి వస్తాయని, వైసీపీకి కేవలం forty one percent vote share వస్తుందని యాక్సిస్ వాళ్ళు సర్ ఎగ్జిట్ పోల్లో చెప్పారు. ఇది చాలా అంద ఎవరో ఊహించిందనమాట, ఇంత ఇంత స్వీప్ చేస్తుందా స్వీప్ చేస్తుంది అనుకున్నారు. కానీ యాభై మూడు శాతం అంటే అసలు మామూలు విషయం కాదు. ఇక రిపబ్లిక్ టీవీ సర్వే కూడా జగన్కి కేవలం ఏడు సీట్లు ఇచ్చింది, కూటమికి పద్దెనిమిది సీట్లు ఇచ్చింది. అలాగే ఇండియా టీవీ సిఎన్ఎక్స్ సర్వే వీళ్ళు కూడా కూటమికి పంతొమ్మిది నుంచి ఇరవై మూ ఇరవై మూడు ఎంపీ సీట్లు వస్తాయని, వైసీపీకి మూడు నుంచి ఐదు, కేవలం మూడు నుంచి ఐదు ఎంపీ సీట్లు మాత్రమే వస్తాయని చెప్పారు. ఇక మరో ప్రముఖ సంస్థ ఏబీపీ న్యూస్ వాళ్ళు సీ ఓటర్ ద్వారా చేపించిన సర్వే కూటమికి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు సీట్లు వస్తాయని, వైసీపీకి సున్నా నుంచి నాలుగు మధ్య ఎన్నైనా రావచ్చని, సున్నా వచ్చిన ఆశ్చర్యం లేదనే విధంగా సీ ఓటర్ వాళ్ళు సర్వే ఇచ్చారు. ఇక మరో ప్రముఖ వార్తా సంస్థ న్యూస్ ఎక్స్ కూటమికి పద్దెనిమిది, వైసీపీకి ఏడు సీట్లు ఇచ్చారు. News eighteen poll hub ద్వారా చేసిన సర్వేలో కూటమికి పంతొమ్మిది నుంచి ఇరవై రెండు ఎంపీ సీట్లు, వైసీపీకి ఐదు నుంచి ఎనిమిది MP సీట్లు వస్తాయని వాళ్ళ ఎగ్జిట్ పోల్లో ఇచ్చారు.
Is the entire thing. It is a three-way fight. Is it Y S R C P, huge attrition for him. Slide down from twenty out of the twenty-five seats in Andhra, only five to eight seats.
ఇక మరో ప్రముఖ సర్వే సంస్థ టుడేస్ చాణక్య, దీనికి కూడా బాగానే క్రెడిబిలిటీ ఉంది. వీళ్ళు పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు ఎంపీ సీట్లు మధ్య రావచ్చు కూటమికి అంటున్నారు. జగన్కి సున్నా నుంచి ఆరు మధ్య, సున్నా వచ్చినా ఆశ్చర్యం లేదనేది టుడేస్ చాణక్య వాళ్ళ Survey report.
के पास पचास प्रतिशत का vote share है।
So ఇవన్నీ నేషనల్ media, national లెవెల్లో జరిగిన సర్వేలు అన్నమాట.
T D P tremendously ठीक वैसे जैसे दो हज़ार चौदह में परफॉर्म किया था वैसे ही परफॉर्म करती है, बिल्कुल एकदम पहली पलट गई है।
ఏ సర్వే తీసుకున్నా ఇక క్లీన్ స్వీప్ అనే ఉంది.
दो हज़ार उन्नीस दो हज़ार उन्नीस में वाई एस आर कांग्रेस खड़ी थी बाईस पर और टी डी पी खड़ी थी तीन पर, ये बिल्कुल रिवर्स।
టైమ్స్ now మాత్రం కొద్దిగా అటు ఇటుగా ఇచ్చాడు, పద్నాలుగు పదకొండు ఇచ్చాడు, వైసీపీకి పద్నాలుగు, కూటమికి పదకొండు ఇచ్చాడు. వాళ్ళు ఏంటంటే సేఫ్ గేమ్ ఆడారు వాళ్ళు, వాళ్ళకు వాళ్ళ ఒత్తిడికి ఉంటుంది కాబట్టి టైమ్స్ now వాళ్ళు. సో అదొక్కటి తప్ప మిగతా అన్నీ జాతీయ స్థాయిలో కూటమికి అనుకూలంగా ఇచ్చారు. ఇక ఇది లోకల్గా చూసుకుంటే big T V, T V five, Maha news ఇవన్నీ అసెంబ్లీ అసెంబ్లీ సీట్లన్నీ కూటమికి వన్ సైడ్ ఇచ్చేసారనమాట. కేకే సర్వే అయితే ఏకంగా వన్ సిక్స్టీ వన్ నూట అరవై ఒక్క సీట్లు కూటమికి వస్తుందని, కేవలం పద్నాలుగు సీట్లు మాత్రమే వైసీపీకి వస్తాయని చెప్పాడు. అందరూ ఆశ్చర్యపోయారు, కానీ మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, కావాలంటే ఎన్నికల రోజు చూడండి అని కేకే సంస్థ చెప్తున్నారు. అలాగే big T V, T V five, Maha news ఇవన్నీ చెప్పిందంటే మళ్ళీ వీళ్ళు ఎల్లో మీడియా, బ్లూ మీడియా ఈ సోదంతా వస్తుంది కాబట్టి సో అది పక్కన పెడదాం. ఒక రైస్ రైస్ అనే సంస్థ నూట పదమూడు నుంచి నూట ఇరవై రెండు ఎమ్మెల్యే సీట్లు కూటమికి వస్తాయని, నలభై ఎనిమిది నుంచి అరవై సీట్లు వైసీపీకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. పల్స్ టుడే నూట అరవై ఒకటి నూట ఇరవై ఒకటి నుంచి నూట ఇరవై తొమ్మిది కూటమికి, నలభై ఆరు నుంచి యాభై నాలుగు వైసీపీకి వచ్చే అవకాశం ఉందని. పీపుల్స్ పల్స్ ఇది కొంచెం క్రెడిబిలిటీ ఉన్న సంస్థ అండి, వీళ్ళు నూట ముప్పై కూటమికి ఇచ్చారు, నలభై ఐదు వైసీపీకి ఇచ్చారు.
అలాగే చాణక్య స్ట్రాటజీస్, సర్వే ఫ్యాక్టరీ, జనగళం, ఇలా చాలా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా కూటమి వైపే ఎమ్మెల్యే సీట్లు అనుకూలంగా ఇచ్చారు. మొత్తం దాదాపు నలభై నుంచి యాభై సర్వేలు వచ్చినాయి లోకల్గా, రాష్ట్ర వ్యాప్తంగా. ఇవి తొంభై శాతం కూటమికే అవకాశం ఇచ్చారు. ఒకటి ఇంకోటి ఏంటంటే ఆరామస్తాన్, అది కొంచెం మొన్నటిదాకా క్రెడిబిలిటీ ఉన్న సంస్థ అది. ఆరామస్తాన్ ఎలా ఇస్తాడు ఏంటి అని అందరూ ఆసక్తిగా ఎదురు చూశారు. ఆయన కూడా సేఫ్ గేమ్ ఆడాడు చెప్పాలంటే, ఆయన ఒత్తిళ్ళు ఆయనకు ఉన్నాయి, చాలా సేఫ్ గేమ్ ఆడాడు. ఆయన మామూలుగా ఇంట్రడక్షన్లో మాత్రం మంత్రులందరూ ఓడిపోతున్నారు, తెలుగుదేశం ఎప్పుడూ గెలవని సీట్లు ఈసారి గెలవబోతుంది ఇలా చెప్పుకుంటూ వచ్చారు. కానీ చివరికి వచ్చేటప్పటికి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు ఎంపీ ఎమ్మెల్యే సీట్లు వైసీపీకి వస్తాయని, వాళ్ళే అధికారంలోకి వస్తారని చెప్తూ కూటమికి ఎనభై ఒక్క సీట్ల వరకు వచ్చే అవకాశం ఉందన్నాడు. అంటే టఫ్ ఫైట్ ఇచ్చాడు ఆల్మోస్ట్. ఈయన కూడా సేఫ్ గేమ్ ఆడాడు అనమాట, ఆయన క్రెడిబిలిటీ పోకుండా. కానీ ఒక్క ఆరామస్తానే ఇలా చేయడంతో సోషల్ మీడియాలో ఆయన మీద బాగా విమర్శలు వస్తున్నాయి, ఆయన క్రెడిబిలిటీని తాకట్టు పెట్టేశాడని వైసీపీకి. సో ఈ ఆరా ఒక్కటి చూసి వైసీపీ వాళ్ళు ఓ సంబరపడిపోతున్నారు. లోకమంతా ఒకవైపు ఉంటే జగన్ మరోవైపు ఉన్నాడు, మా మాదే అన్నట్టు ఏదేదో భ్రమల్లో చిన్న చిన్న అన్ని చూపించుకుంటూ వాళ్ళ నీలి కూలి మీడియాలో మొత్తం ఫ్యాన్ ఖాయమైపోయిందని ఓ వదలు కొడుతున్నారు. ప్రజలు అవన్నీ చూసి నవ్వుకుంటున్నారు. ఇంకేముంది, ఇంకో నలభై ఎనిమిది గంటలు ఆగితే అసలు సినిమా వచ్చేస్తుంది. అప్పుడైనా నమ్ముతారో నమ్మరో వీళ్ళు, మా ఓటర్లు వేరే ఉన్నారు, మా ఫలితాలు వేరే ఉన్నాయి, మా సీఎం వేరు, మేము వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తామని వెళ్తారు. ఈ పిచ్చి ఉన్న వాళ్ళకి మనం ఏం చేయలేము. ఇంకా మొత్తానికి ఎగ్జిట్ పోల్స్ అంతా అనుకున్నట్టే, అందరూ ఊహించినట్టే కూటమి స్వీప్ అనేది అర్థమైపోతుంది. చూద్దాం, ఇంకా నలభై ఎనిమిది గంటల్లో అసలైన ఫలితాలు వస్తాయి. ఈ ఫలితాల్లో మరి ఎవరు గెలుస్తారు, ఏంటి, ఎన్ని సీట్లు వస్తాయి, నిజంగానే ఎగ్జిట్ పోల్స్ అవుతాయా, అనుకున్నట్టే ఎగ్జిట్ పోల్స్ నిజం అవుతాయా, ఇవన్నీ చూడాల్సిన అవసరం ఉంది. Thank you అండి, thank you very much.